నమస్కారం. బీహార్లో మరి రాజకీయ రగడ, ఎన్నికలలో వచ్చే ఎన్నికల్లో ఓటర్ లిస్టుల సవరణ సమ్మరీ రివిజన్ జరుగుతుంది కనుక అది జరగకుండా ఉండాలి. చాలా అక్రమాలు జరుగుతున్నాయి. వలస ఓటర్లు ఎవరైతే దేశాలు మన దేశంలో ఇతర రాష్ట్రాలకు పోయిన వలస కార్మికుల ఓట్లు తీసేస్తున్నారని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఇండి కూటమి అంటే ఇండియా కూటమి ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ, ఇతర పార్టీలన్నీ కూడా ఆర్జేడీ ఇవన్నీ ఆందోళన చేస్తున్నాయి. పెద్ద ఎత్తున ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ ముందు ధర్నా చేయడానికి వాళ్ళు వెళ్ళారు. ఆ ప్రతిపక్ష నాయకులందరినీ ఆపి పోలీసులు దాన్ని అరికట్టారు. దీని మీద చాలా రకరకాల విమర్శలు వస్తున్నాయి. మొత్తం మీద బీహార్లో ఈ ఎన్నికల సవరణ ఏదైతే ఓటర్ల సవరణ జరగద్దు, ఎలక్షన్ కమిషన్ వన్ సైడ్ వ్యవహరిస్తుందని చెప్పి పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ ఆరోపిస్తున్నారు. రాహుల్ గాంధీ గతంలో వచ్చిన ఆరోపణలకు మీరు ఆఫీస్కి వచ్చి చూసుకోండి, వీళ్ళు ఎలాంటి అక్రమాలు జరగలేదు అని చెప్పి గతంలో కొన్ని ఆరోపణలు చేస్తే దాని మీద కూడా ఎలక్షన్ కమిషన్ రాహుల్ గాంధీ సలహా ఇచ్చింది, రమ్మని, అనవసరంగా ఆరోపణలు చేయకండి, ఎలక్షన్ కమిషన్ ప్రతిష్టను దిగజార్చకండి అని చెప్పి. మొత్తం మీద చూస్తే రెండు రెండే. వాడు నిషికాంత్ దూబే అని ఆయన కూడా ఎలక్షన్ కమిషనర్ ఖురేషిని మాట్లాడుతూ ఆయన ముస్లిం ఎన్నికల కమిషనర్ తప్ప హిందూ ఎన్నికల కమిషనర్ కాదు అని మాట్లాడింది. ఎన్నికల కమిషన్లు హిందూ ఎన్నికల కమిషన్లు, ముస్లిం ఎన్నికల కమిషన్లు ఉండరు, కమిషనర్లు ఉండరు. ఎలక్షన్ కమిషన్ ఇండియా ఒకటే ఉంటుంది. దాని పక్షపాతం ఉందా అంటే చెప్పొచ్చు, కానీ ఓటర్ లిస్టులను మార్చేంత పక్షపాతం రాజకీయ పార్టీలకు ఉన్నంత పక్షపాతం అయితే వాళ్ళకు ఉండదు నేను అంటున్నాను. చాలాసార్లు గెలిస్తే మా గొప్ప, లేకపోతే ఈవీఎంలు తప్ప అని ప్రశ్నించారు. అవును, మరి వీళ్ళందరూ కూడా తమ బలహీనతలు కప్పించుకోవడానికి ఈసీ మన ఎలక్షన్ కమిషన్ ముఖ్యంగా ఈవీఎంలను బలి చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ కూడా ఇవాళ ఎలక్షన్ రివిజన్ అంటే ఓటర్ల సవరణ జరగొద్దు అని కోరుకోవడంలో నాకైతే అర్థం కనపడలేదు. నా ఉద్దేశం ఏంటంటే ఓటర్ల సవరణ లిస్టు సవరణ జరగాలి, అందులో నిజంగానే ఎవరైతే లేరో వాళ్ళు తీసేయాల్సిందే కదా. బల్క్గా ఓటర్లను తీసేయడం తప్పు అవుతుంది, కానీ ఎంక్వైరీ చేసి తీసేయడం కరెక్ట్ అవుతుంది, నష్టం లేదు. చాలాసార్లు ఇప్పుడు ఏమవుతుందంటే మేధావులు కూడా పప్పులో కాలేస్తున్నారు, తప్పులో కాలేస్తున్నారు. బీహార్లో అయితే ఒక రకంగా మాట్లాడుతున్నారు ఇదే సవరణ విషయంలో, ఇంకో దగ్గర అయితే ఇంకో రకంగా మాట్లాడుతున్నారు. నేనేమంటున్నానంటే బీహార్లో ఏ ప్రభుత్వం ఉంది, తెలంగాణలో ఏ ప్రభుత్వం ఉంది, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం ఉంది, తమిళనాడు అది కాదు మనకు కావాల్సింది. ఎన్నికల కమిషన్ రివిజన్ చేసే హక్కు ఉందా లేదా, దానిలో పొరపాటు జరిగితే ప్రశ్నించాలి. కానీ బీహార్లో ఫలానా ఇండి ఇండియా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉంది కనుక వాళ్ళు చేసేది ఏదైతే తప్పు అనేది కరెక్ట్ కాదు కదా. జరుగుతుంది అదే ఇప్పుడు జరుగుతుంది. మొత్తం రాజకీయం అంతా బీహార్లో చాలామంది దేశంలోని మేధావులందరూ కూడా ఇండి కూటమికి మద్దతు ఇస్తున్నారు. ఎందుకంటే అక్కడ జరిగే అక్కడ ఉన్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కనుక. నేను అది కాదు, నేనేమంటున్నానంటే అక్కడ ఎన్నికల ఓటర్ల సవరణ జరగాల్సిందా లేదా, ఓటర్ల సమ్మరీ రివిజన్ కావాలా, కొత్త లిస్ట్ తయారు కావాలన్నా, వచ్చే ఎన్నికలకు ఇప్పుడున్న అప్డేట్ లిస్ట్ కావాలన్నా వద్దా? చచ్చిపోయిన వాళ్ళ పేర్లు తీసేయాలి, ఊళ్ళో లేని వాళ్ళ పేర్లు తీసేయాలి, రూలే అది కదా. లేకపోతే వాళ్ళు రప్పిస్తారా రావాలి అని అంటే చాలా ఓట్లు పోతాయి అంటున్నారు. వలస కార్మికులు ఎక్కడి నుంచైనా నమోదు కావచ్చు కదా, ఒక్క దగ్గర ఓట్లు ఉండాలి, ఎక్కడో రెండు చోట్ల ఉండొద్దు. ఉదాహరణకు బీహార్ కార్మికులు తెలంగాణలో పనిచేస్తున్నారు అనుకోండి, బీహార్ కార్మికులు తెలంగాణలో పనిచేస్తే ఇక్కడి నుంచి ఓటుకైతే పోతారు కదా. అందుకే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు చోట్ల ఓట్లున్న వాళ్ళు ఉన్నారు, ఇక్కడ అక్కడ. మరి వాళ్ళు కూడా పోతున్నారు వస్తున్నారు కదా, అక్కడ ఓటేసి వస్తున్నారు కదా. మరి నిజంగానే నివాసమే ఉండాలనుకుంటే మొన్నటిదాకా పదేళ్ళు ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడు హైదరాబాద్ ఉంది ఓటు, చంద్రబాబు నాయుడుతో సహా కుప్పంలో ఓటు లేదు మొన్నటిదాకా. మొదటిసారి అయితే హైదరాబాద్లో ఓటు ఉండి అక్కడ పోటీ చేశారు, చూశాం కదా మనం అంతా. కనుక సమస్య లేదు. హైదరాబాద్లో ఇల్లు ఉంటున్నాయి, ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులందరికీ కూడా హైదరాబాద్ ఇల్లు ఉన్నాయి. హైదరాబాద్లో వాళ్ళు మనకు ఒక విడిదిగా వాడుకుంటున్నారు. అక్కడికే అసలు ఒక రకంగా చెప్పారంటే ఆంధ్రప్రదేశ్కే చుట్టం చూపుగా పోయేస్తున్నారు. సరే, ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక చంద్రబాబు నాయుడు ఉండడం వేరు, కానీ మొత్తం మీద వీళ్ళందరూ చూస్తే పెద్ద ఎత్తున వీళ్ళందరూ పోయేస్తున్నారు కదా. అట్లా చూసుకుంటే.